హలో అందరికీ, ఇదైతే శనివారం రోజు మినీ వ్లాగ్ అండి. ఇంకా లేసుడితోటే ఈ గిన్నెలన్నీ సదురుతున్నాను. ఏంటో కానీ గిన్నెలు ఎన్ని ఉన్నా తోమాలనిపిస్తుంది అండి. ఈ తోమిన గిన్నెలు చదరడం అంటే నిజంగా బద్ధకం వస్తుంది. నాకే కాదు మీ ఎవరికైనా ఇట్లనే అనిపిస్తుందా నాకు అర్థం కాదు. నాకైతే అస్సలు సదరాలనిపించదండి. ఇదే పెద్ద ఒక టాస్క్ లాగా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ దోసపిండి పట్టుకున్నాను కదా, అవి తోమేసుకొని క్లీన్ చేసుకొని పెట్టుకుంటున్నాను.
అండ్ ఇక్కడ దోసపిండి అయితే పెట్టేశానండి. నాకైతే దోశ అండ్ ఇడ్లీ అంటే చాలా ఇష్టం అండి. ఎందుకంటే చిన్నప్పుడు మా అమ్మ ఎక్కువ చేసేది కాదు. అంటే ఊర్లో ఉన్నప్పుడు ఎక్కువ ఎందుకు చేస్తారండి వాళ్ళు, అన్నము కూర ఇవే వండుకుంటారు. ఆ దోశ ఇడ్లీ అనేది నెలకోసారి, అమావాస్య పున్నానికి ఒకసారి చేస్తే డే అంతా అవే తినుకుంటూ ఉండేదండి చిన్నప్పుడు. నిజంగా ఎప్పుడు ఇడ్లీ దోశ చేస్తుందా అని వెయిట్ చేసుకుంటూ ఉండేది. బట్ ఇప్పుడు అట్లుందా అసలు? ఇప్పుడైతే పది రోజులకు సరిపడ పిండిని ఒకేసారి పట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటున్నాం మనమైతే. ఈ టిఫిన్స్ అంటాం కానీ తినడానికేనండి నిజంగా. గిన్నెలు మళ్ళీ సింకులో చూస్తేనైతే ఫుల్గా తయారవుతాయి. మార్నింగ్ తోముకుంటాం కానీ మళ్ళీ టిఫిన్స్ టీ తాగినవి అన్నీ చూస్తే మళ్ళీ ఇన్ని అవుతాయండి నిజంగా. ఒక్కోసారి టిఫిన్ చేయని రోజు అయితే నిజంగా టి అసలు గిన్నెలే ఉన్నాయి ఉండేయండి. కాకపోతే మన కడుపుకు మనం తినాలి కాబట్టి కంపల్సరీ టిఫిన్ చేసుకోవాల్సిందే. ఇక్కడైతే పాలు వేడి చేస్తున్నానండి. అంటే మా పిల్లలిద్దరే, నేను ఎక్కువ పాలు పోయాను, అంటే ప్యాకెట్ పాలు కదా అంత హెల్త్కి మంచిది కాదనేసి పోయాను. మేము ఓన్లీ టీ అండ్ పెరుగు తోడు పెడతాను. సో ఇక్కడైతే దోశకి టమాటా పచ్చడి చేద్దామనేసి టమాటాలు కట్ చేస్తున్నాను. ఓకే అండి, ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి.